చదువుకోవాలంటే చదువు కొనాలి. ఇది ప్రస్తుత సమాజం మాట. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో చదువుకుంటే సరిపోదు, చదువును కొంటేనే ఉన్నత చదువులు చదవగలం. లేదంటే లేదు. అందుకే దేశంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, కుటుంబానికి అండగా నిలవాలని అనుకున్నప్పటికీ ఆర్థిక పరిస్థితి సహకరించక మధ్యలోనే చదువులు ఆపేస్తున్నారు. ఎంతో ప్రతిభ ఉన్నప్పటికీ డబ్బుల్లేక నిస్సహాయ స్థితిలో ఉంటున్నారు. తల్లిదండ్రులకు చదివించే స్తోమత లేకపోవటంతో చివరకు చిన్నా చితకా పనులకు వెళుతూ కాలం వెళ్లదీస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎందరో పేద విద్యార్థులు నీట్, ఐఐటి, జేఈఈ వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో సత్తా చాటుతున్నారు. కానీ చదువుల తల్లి కటాక్షం ఉన్నా లక్ష్మీ కటాక్షం లేకపోవటం చాలా మంది విద్యార్థులు ఉన్నత చదువులకు దూరమవుతున్నారు. ఎలాంటి కోచింగు, ఆర్థిక సపోర్టు లేకుండా వాటిని అధిగమించి ఉత్తమ ర్యాంకింగు సాధించినా చదువుకొనలేక చదువులకు దూరమవుతున్నారు. ఇలాంటి ఓ విద్యార్థినే రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన గిరిజన బాలిక బదావత్ మధులత. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం గోనెనాయక్ తండాకు చెందిన మధులత ఎస్టీ కేటగిరీలో జేఈఈ మెయిన్స్ పరీక్షలో ఎనిమిది వందల ఇరవై నాలుగో ర్యాంకు సాధించింది. ఐఐటి పాట్నాలో సీటు కూడా సాధించింది. అయితే సీటు కన్ఫర్మ్ చేసుకోటానికి ఆమె మూడు లక్షల రూపాయలు చెల్లించాలి. కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంతమాత్రంగా ఉండటంతో అంత పెద్ద మొత్తం చెల్లించలేక ఐఐటిలో చదవాలనే కోరికను విరమించుకుంది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఆమె ఇద్దరు సోదరీమణులు తమ తండాలోని కొద్దిపాటి భూమిలో సాగు చేస్తుండగా, మధులత కూడా గ్రామంలో మేకలు, గొర్రెలను మేపటం మొదలుపెట్టింది. మధులత పాట్నా ఐఐటిలో సీటు పొందాలంటే జులై ఇరవై ఏడు, రెండువేల ఇరవై నాలుగు తేదీలోగా ఫీజు చెల్లించాలి. లేదంటే సీటు రద్దవుతుంది. కానీ మధులత తండ్రి రాములు దగ్గర కూతురిని ఐఐటి చదివించే ఆర్థిక స్తోమత లేదు. అందుకే దాతలు సాయం చేస్తే తన కూతురిని చదివిస్తానంటున్నాడు రాములు. నేను, నా భార్య సరోజ రెక్కలు ముక్కలు చేసుకుంటూ పిల్లలను పెంచి పెద్దచేశాం. ఇద్దరు కూతుర్లను డిగ్రీ వరకు చదివించాం. చిన్న కూతురు కూడా బాగా చదివి జేఈఈలో ఉత్తమ ర్యాంకు సాధించింది. పై చదువులు చదవాలన్న ఆశతో జేఈఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మంచి ర్యాంకు సాధించింది. అయితే కటిక పేదరికంతో ఉన్న నేను ఫీజు కట్టలేనని తెలిసి మేకల కాపరిగా మారింది. ఎవరన్నా దాతలు సహకారం చేస్తే నా కూతురు పై చదువులు చదువుతుంది అని అందరినీ వేడుకున్నాడు రాములు.
బాలిక పరిస్థితిపై మీడియాలో వచ్చిన కథనాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి చేరగా మధులతను హైదరాబాదుకు పిలిపించారు. మధులత చదువు పూర్తయ్యే వరకు ఆర్థిక సహాయం అందించాలని అధికారులను ఆదేశించారు. దీంతో గిరిజన సంక్షేమ శాఖ ద్వారా ప్రభుత్వం ఆర్థిక సహాయం అందజేస్తుంది. ఈ విషయాన్ని తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ కమిషన్ అధికారికంగా ధృవీకరించింది. హాస్టల్ ఫీజులు, ఇతర ఫీజులకు డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న ఆ విద్యార్థి చదువుకు కావాల్సిన ఫీజును ప్రభుత్వం సమకూరుస్తుందని తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ కమిషన్ తెలియచేసింది. ఇక బాలిక పరిస్థితిపై స్పందించిన కేటీఆర్ సైతం ఆర్థిక సహాయం చేయటానికి సిద్ధమయ్యారు. తన ఎడ్యుకేషన్కి అయ్యే అవసరాలను చూసుకుంటానని ప్రకటించారు.